నమస్కారం, నా పేరు Monika. Welcome to NSTV news. ముందుగా హెడ్లైన్స్.
మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు కరీంనగర్లో 59వ డివిజన్ సుష్మా స్వరాజ్ చౌరస్తాలో బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యులు రెడ్డేడి శ్రీనివాస్ ఆధ్వర్యంలో 300 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగినది, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ జిల్లా అధ్యక్షులు శ్రీ గంగాడి కృష్ణారెడ్డి గారు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమల ఆంజనేయులు, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్ విచ్చేసి వాజ్పేయి గారి చిత్రపటానికి పూలమాలలు వేసి అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఈరోజు మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి సందర్భంగా ఇక్కడ రెడ్డెడ్డి శ్రీనివాస్ గారు బాలు గారి నేతృత్వంలో ఈ సుష్మా స్వరాజ్ చౌరస్తాలో అటల్ బిహారీ వాజ్పేయి గారి చిత్రపటానికి నివాళులర్పించి ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒక అజాత శత్రువు, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వారు కూడా వారిని అభిమానించినటువంటి వ్యక్తి, ఒక మంచి వక్త, పాత్రికేయుడు, ఒక కవి. అటువంటి వ్యక్తి ఒక భారతదేశాన్ని ఒక కాంగ్రెసేతర, మొట్టమొదటి కాంగ్రెసేతర పూర్తి సమయం పరిపాలించినటువంటి 5 సంవత్సరాలు పరిపాలించినటువంటి వీరి వాజ్పేయి గారి నేతృత్వంలోని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది 1999 నుంచి 2004 వరకు. అదేవిధంగా పోఖ్రాన్లో అణుపరీక్షలు జరపడం కానీ, భారతదేశ రక్షణ వ్యవస్థని పటిష్టం చేయడం విషయంలో కానీ, జాతీయ రహదారులకు రూపకర్త, అదేవిధంగా గ్రామీణ సడక్ యోజనల పేరు మీద గ్రామాలకు కూడా రోడ్లు, మంచి రోడ్లను నిర్మించినటువంటి వ్యక్తి. టెలికమ్యూనికేషన్స్ విషయంలో కూడా ఈరోజు టెలికాం విప్లవం ఏదైతుందో ఆనాడు వాజ్పేయి గారి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి సమయంలో వచ్చింది. ఈ రకంగా స్వర్ణ చతుర్భుజి పేరు మీద ఉత్తర దక్షిణాలు కానీ, తూర్పు పడమరలు కానీ దేశవ్యాప్తంగా ఒక మంచి రోడ్లను నిర్మించి అంతర్జాతీయ స్థాయి ఒక అభివృద్ధి చెందిన దేశాల్లో ఉన్నటువంటి రోడ్లను నిర్మించినటువంటి వ్యక్తి వాజ్పేయి గారు. వారు అనేక రకాలుగా భారతదేశాన్ని ముందుకు నడిపించారు. వారి యొక్క పునాదుల మీద ఈరోజు నరేంద్ర మోడీ గారు దేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రదేశంగా మలచడం కోసం వారిని స్ఫూర్తిగా తీసుకొని పనిచేస్తున్నారు. వారి ఆశయాలన్నీ కూడా నెరవేరుస్తున్నారు. వారి స్వప్నాలు ఏవైతే, కలలు ఏవైతున్నాయో వాటిని నెరవేర్చడానికి నరేంద్ర మోడీ గారు కృషి చేస్తున్నారు. కాబట్టి వాజ్పేయి గారు ఒక ఉత్తమ పార్లమెంటరీ అయినటువంటి వాజ్పేయి గారిని దేశ ప్రజలందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. వారిని స్ఫూర్తిగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. వాజ్పేయి గారి శత జయంతి ఈ సంవత్సర కాలం నడుస్తుంది కాబట్టి అనే వారి కార్యక్రమాల్లో పాల్గొనాల్సిందిగా జిల్లా ప్రజలను కూడా కోరుతున్నాం. భారత్ మాతాకి జై.